ఈరోజు వాక్య ధ్యానం. యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్ని జనులు చెప్పుకొనిరి. కీర్తనలు నూట ఇరవై ఆరు రెండు. దేవుడు చేసిన గొప్ప కార్యములు. చెరలోకి వెళ్ళిన యూదులను చూసి అన్యులు ఎగతాళి చేశారు. దేవుడు వీరిని రక్షించలేకపోయాడని యూదులను అవమానపరిచారు. కాని దేవుడు కోరెషు రాజును ప్రేరేపించి యూదులకు చెర నుండి విముక్తి కల్పించాడు. యేసు శిలువ మీద ఉన్నప్పుడు నిన్ను నీవే రక్షించుకో అని ఎగతాళి చేశారు. కాని దేవుడు మూడవ రోజున యేసును మరణం నుంచి తిరిగి లేపాడు. ఆయనను గురించిన వార్త శిష్యులు ప్రకటించినప్పుడు ఎంతోమంది అన్యులు దేవుని గొప్ప కార్యాలను గుర్తెరిగి ఆయనను విశ్వసించారు. ప్రార్థన. దేవా, యేసుక్రీస్తు ద్వారా మా జీవితంలో మీరు చేసిన గొప్ప కార్యములను బట్టి మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. ఆమేన్. నేటి సూక్తి: గొప్ప దేవుడు యేసు గొప్ప కార్యాలను చేసెను.